హాయ్ అండి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. హ్యాపీ శ్రీరామనవమి. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ అండి, హ్యాపీ శ్రీరామనవమి. ఇప్పుడైతే గుడి దగ్గర అయితే కళ్యాణం జరుగుతుంది, అలాగే అన్నదానం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే వెళ్తున్నాము గుడి దగ్గరికి. అయితే వెళ్ళాక మళ్ళీ అయితే కలుసుకుందాం.
సహస్రమూర్తే సహస్రపాదాక్షివార్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే.
వేదాహమేవం పురుషం మహాంతే ఆదిత్యవర్ణమస్య పారే సర్వాణి రూపాణి విచిత్యధీరః నామాని కృత్వా అభివదని యదాస్తే ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానయంతి యోని మరీచీనాం పదమిచ్చంతి వేదసః యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్య జాతః నమో రుచాయ బ్రాహ్మయే ఋజుం బ్రాహ్మజనంతః దేవా అగ్రే తదబ్రవన్న తస్మైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య ఏవ విదద్మః శుభం భూతి మంగళాన్ భవంతి నమః. ఓం తత్యం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతిః దైవీ స్వస్తిరస్నః స్వస్తిర్మానుష్యేభ్యః ఊర్ధ్వం జిఘాతి భేషజే శం నాస్తుద్యపదేః శం చతుష్పదేః. ఓం శాంతి శాంతి శాంతిః. హిరణ్యవర్ణాహరిణీ సువర్ణ రజతస్రజ చంద్రాం హిరణ్యలక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భజంత్రులు ఆపాలి. స్వామివారికి చక్కగా పాద ప్రక్షాళన జరిగింది. వరపూజ కార్యక్రమం. ఆ జనక మహారాజు వారు కాళ్ళు కడిగారు. జనక మహారాజు పెద్దవాళ్ళు కదండి, శ్రీరాములు చిన్నవారు కదండి, ఎలా కాళ్ళు కడుగుతారని అనుకుంటున్నామా లేదా? అంతే కదమ్మా, పెద్దవాళ్ళు కదా జనక మహారాజు, శ్రీరాములు చిన్నవారు, మహావిష్ణువే. కానీ నరరూపం ధరించారు, మానుష రూపం ధరించారు కాబట్టి రాములు వారు చిన్నవారు కదా, మరి ఎలా కాళ్ళు కడుగుతారు? మనం పెద్దవారు చిన్నవారికి నమస్కారం చేయం కదా.
చెప్పండి, మాకు తెలియదు.
నరరూపులైనప్పుడు కూడా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే రాముడు వారు. కానీ మనం వివాహం చేసుకునేటప్పుడు అల్లుడు వారు చిన్నవారే, కానీ మామవారు పెద్ద. అంటే ఎప్పుడైతే మనం వివాహం నిశ్చయం చేసుకుని మన పందిరి రాట శుభం రాట వేస్తాం, శుభం రాట వేసామో అప్పుడే పెళ్లి కుమారుడిని శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావిస్తాం, అటు పెళ్లి కుమార్తెని లక్ష్మీదేవిగా భావిస్తాం. ఇక్కడ కళ్యాణంలో శ్రీరాముల వారు ఎలాగా మనకి శ్రీ మహావిష్ణు స్వరూపమే. జనక మహారాజు ఉన్నప్పుడు కూడా సీతమ్మ తల్లి ఎవరు? సాక్షాత్తు స్వయంగా లక్ష్మీదేవి. జనక మహారాజు ఆ యొక్క భూమి దగ్గరికి వెళ్ళి ఏదో అలా చేస్తున్నప్పుడు ఆ భూమి నుంచి ఉద్భవించింది. మనకు నాగలు తగిలి ఏదో పెట్టెలోనే వచ్చిందని మన రామాయణంలో కొద్దిగా అప్పుడప్పుడు చెప్పుకుంటాం. కానీ సాక్షాత్తు స్వయంగా సీతమ్మ తల్లే భూమి నుంచి ఉద్భవించిందట. అలాగా ఒక బాలిక రూపంలో ఉద్భవించింది. కాబట్టి మన యొక్క నర రూపంలో ఉద్భవించినప్పుడు నారాయణ మనుష్య అవుతుంది, కానీ భూమి నుంచి స్వయంగా ఉద్భవించింది కాబట్టి ఇంకెవరో కాదు, ఆ యొక్క అమ్మవారే ఉద్భవించారని చెప్పేసి ఆ యొక్క జనక మహారాజు అనుకున్నారన్నమాట. మానవులు మాత్రం పిండం ధరించి పిండం నుంచి బయటకు వస్తే నరుడవుతాం, కానీ అమ్మవారు అలా రాలేదు. కాబట్టి సాక్షాత్తు స్వయంగా అమ్మవారి ఆ యొక్క పార్వతీదేవి గౌరీమాత లక్ష్మీదేవి ఆ విధముగా అవతరించిందని చెప్పేసి జనక మహారాజు అనుకొని ఈ యొక్క కళ్యాణ వివాహంలో నేను ఎటువంటి టెన్షన్ పడాల్సిన లేదు. ఇప్పుడు అమ్మాయిలకి మనం కళ్యాణం చేస్తున్నప్పుడు అనేకమైనటువంటి టెన్షన్లు పడుతున్నాం.
ఏటి ఆగిపోతుంది, కాలిపోతుంది,
కాబట్టి జనక మహారాజుకి ఎటువంటి టెన్షన్ లేదట.
కాలిపోతుంది, కాలిపోతుంది.
ఎందుకు? సాక్షాత్ స్వయంగా అమ్మవారే ఉద్భవించింది. అమ్మవారి తగ్గట్టు ఎక్కడ వరుడు ఉంటా అని చెప్పేసి ఎటువంటి టెన్షన్ పడకుండా ఆ జనక వారు చక్కగాట ఆ సీతమ్మ తల్లికి రాముల వారికి ఇవ్వడానికి పాదాలు కడిగారనమాట. అదే బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదం అనేసి మనకి ఈ యొక్క విష్ణుమూర్తి పాదాలు కడిగేటప్పుడు మనకి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకి సాక్షాత్తు ఈ మహాసంకల్పం అనేది వరుని యొక్క దానం ఇస్తున్న కండక చారు కండక భరత కండ నవకండ కండాత్మకే మహామానసరోగ పంచశత్రుయోజన విస్తీర్ణే భూమండలే సుమేరు నిషిధి హేమకూట హిమ వింధ్యాచలాన హరివరస కిన్నెర కింపురుష పురుషోష్మక హిరణ్యమాల్యవంత కిష్కింద ఋష్యమోకాది పంచమానగతే భరతవర్షే స్వర్ణ ప్రస్థ చూంద్యావర్తనాకమధరణ పలోహరణ సింహాచరణంకే పారికృతమాల తామ్రపణి చంద్రభాగాతపేష్ట పూర్ణిమ విశాల వేత్రవతి వేగవతి కౌశికి గండకి గోమన్మతి వశిష్ఠ ప్రవరాసరి సరస్వతి గుజావతి పాల్గొనతో ఎప్పుడు వెళ్తే అయోధ్యాముద్రామాయ కాశీ కాంచవంతిక పూరీ ద్వారవతి జీవ సప్తైతే.